అలాగే మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మన ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా మన tummala nageswara rao గారు మనందరికీ ఏదైతే మాట ఇచ్చారో వేంసూర్ దగ్గర ఎగ్జిట్ తీసుకొస్తానని, దానికోసం ఆయన ఈ ఆరు నెలల నుంచి ఆయన ఎంతో నేషనల్ హైవేస్ అథారిటీస్ వాళ్ళతోటి మాట్లాడటం జరిగింది. పోరాటం చేసి మరి మన వేంసూర్ దగ్గర ఒక ఎగ్జిట్, అలాగే కల్లూరు మండలం లింగాల దగ్గర ఒక ఎగ్జిట్ కూడా మనకు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి దీనివల్ల మన ప్రజల ఇబ్బందులు ఎంతో తొలగిపోయాయి. మరి దీనికోసం ప్రత్యేక కృషి చేసిన మన tummala nageswara rao గారికి మనందరి తరపున, మా అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దీనికి సహకరించిన మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.